మన యొక్క విశ్వాసపు యాత్రలో డేర్ చేయకుండా తెగింపు లేనటువంటి విధానంలో ఉన్నట్లయితే, సాహసించకపోతే మన విశ్వాసాన్ని బయటికి ఎప్పటికీ ప్రకటించలేము. రూతు అట్లా వెళ్ళడమే చిన్న విషయం కాదు. ఒకవేళ బోయజు ఒప్పుకోలేదనుకోండి, అయిపోయి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారని గట్టి కేకలేసాడు అనుకోండి, ఆమెకు కలిగే అవమానం ఎంత ఘోరంగా ఉంటుంది. ఆమెకు అప్పటికే మంచి మంచి సంబంధాలు వచ్చాయి మనం చెప్పుకున్నాం గత వారం. ఇప్పుడు ఆ సాక్ష్యం అంతా ఏమైపోద్ది? రాత్రికాల సమయంలో బోయజు దగ్గరికి వెళ్ళి ఇట్లా చేసిందంట అని అంటే, లేకపోతే బోయజు చీవాట్లు తిట్టి పంపించేస్తే జనాలందరూ ఏమనుకుంటారు అనుకుంటే. సో కాబట్టి ఒక గోయల్ వెనకతలు వెళ్ళడం అనేది, ఒక రక్షకుని వెనకతలు వెళ్ళడం అనేది, బంధుధర్మాన్ని జరిపించేటువంటి ఆ ప్రక్రియలో నయోమి చేసినటువంటి ప్లాన్లో ముందుకు వెళ్ళడం అనే దాంట్లో వాళ్ళ యొక్క విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు అంటే చాలా విషయాలు ఉంటాయి. అంటే తప్పుగా అర్థం చేసుకోబడతామేమో అనేటువంటి భయము ఉండకూడదు. విశ్వాసపు యాత్రలో నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం యేసుక్రీస్తు కొరకు నిలబడినప్పుడు అల్లా లేమన్నా అనుకుంటారేమో, ఇల్లు లేమన్నా అనుకుంటారేమో, ఇట్లా చేస్తే విశ్వాసాన్ని ఎగ్జిబిట్ చేసేటువంటి, విశ్వాసాన్ని ప్రకటి ఏదైనా ప్రాక్టీస్ చేసేటువంటి, అభ్యసించేటువంటి కార్యాల్లో తప్పుగా అర్థం చేసుకోబడతాం. ఇదండి మీ మీద లోకమంతా మిమ్మల్ని అన్యాయంగా లేని మాటలు అంటది, లేని నేరాలు మోపుతుంది. యేసుక్రీస్తు అదే సిద్ధపరిచి వెళ్ళాడు. లోకము నన్ను ద్వేషించిన ఎడల మిమ్మును కూడా ద్వేషిస్తుంది ఆయన సిద్ధపరిచి వెళ్ళాడు. గురువునైనా నాకే దిక్కులేదు, మీకు అక్కడ దిక్కుంటుంది అంటే మీకు కష్టమే అని చెప్పాడు. యేసుక్రీస్తు వారిని తప్పుగా అర్థం చేసుకుని ఆయన సిలువెక్కించారు. ఆయన శిష్యులు ఏం చేస్తారు? తప్పుగా అర్థం చేసుకోరా? మన మోటివ్స్ని తప్పుగా అర్థం చేసుకుని చేసుకుంటారు. ఎట్లాంటి రిజల్ట్ వస్తుందో, బోయేజ్ ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని టెన్షన్తో కూర్చుంటే ఎప్పటికీ రూతు కళ్ళంలోకి వెళ్ళనే వెళ్ళలేదు. నువ్వు విశ్వాసంతో చేయగలిగినటువంటి కార్యాన్ని చేయడం అంతవరకే. రిజల్ట్ ఏమొస్తుంది అది మనకి సంబంధం లేదు. అది పరీక్షలు రాసిన పిల్లలకైనా, విశ్వాసంతో పనులు చేసేటువంటి క్రైస్తవులకైనా ఒకటే సూత్రం ఏంటంటే, రిజల్ట్ ఏంటి అనేది నీకు అనవసరం.